Welcome to B N R Properties. Present మనకు కేవలం ముప్పై ఒక్క లక్షలకే ఈస్ట్ ఫేసింగ్లో కడుతున్న ఇల్లు అమ్ముతున్నారండి. సో మనకు ఇంటి ముందు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో మనకి ఇల్లు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనం ఇప్పుడు చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనం నియర్ బై కూడా చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి. మనకు ఆపోజిట్ వచ్చేసి ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. మన ఇంటి ముందు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. వన్ బిహెచ్కే indipendenthouse అండి ఇది. ఎవరైనా చిన్న ఫ్యామిలీ కోసం తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి కిచెన్. మీకు ఒకసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి ఇల్లు ఎక్కడున్నది అనేది. టోటల్గా మనకు ఇల్లు వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో కట్టిన indipendenthouse అండి ఇది. యాక్చువల్లీ ఇది పిల్లర్ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా మేము లాస్ట్ టైం వీడియో పెట్టామండి ఇది. సో దీంట్లో రెండు ఉండేది, ఈస్ట్ వెస్ట్ రెండు ఉండేది. వెస్ట్ ఫేసింగ్ సేల్ అయిపోయింది. ప్రజెంట్ అయితే ఈస్ట్ ఫేసింగ్ అవైలబుల్లో ఉన్నది. సో ఇది మనకు టోటల్గా ఇది ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ అండి. ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ ఉంటుంది. డైమెన్షన్ చూసుకోండి, మనకు యాభై గజాలైనా సరే మనకు ఎయిటీన్ బై ట్వంటీ ఫైవ్ పద్దెనిమిది ఇరవై ఐదు డైమెన్షన్ ఉంటుందండి. బేసిక్గా యాభై అరవై గజాల ప్లాట్లు ఇలాంటి డైమెన్షన్ దొరకాలంటే చాలా కష్టం అండి. సో మనకు ఇంకొకటి ఏంటంటే మనకు ఇల్లు వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మనకు ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుందండి ఇంటి ముందు. సో మనకు అన్ని విధాలుగా అడ్వాంటేజెస్ ఉన్నాయండి ఇంటికి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది, డైమెన్షన్ మంచిగా ఉన్నది, ఇంటి ముందు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు ఉన్నది. సో మనకు ప్రైస్ కూడా చూసుకోవచ్చండి, చాలా తక్కువ ప్రైస్ అండి. కేవలం ముప్పై ఒక్క లక్ష మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు.
సో చాలా మంచి రేట్కే ఇస్తారండి ఇల్లు. మనకు ఇంటికి దగ్గరలో వచ్చేసి మనకు మెయిన్ రోడ్డు కూడా జస్ట్ మనం ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్ ఉంటుందండి. హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే ఔటర్ రింగ్ రోడ్డు లోపల అన్నోజిగూడ ఉంటుందండి. అన్నోజిగూడలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటుంది. ఇక లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. అలాగే మనకు యాదగిరిగుట్ట వస్తుంది, వరంగల్ వస్తుంది. ఈ వరంగల్ హైవేకు ఎయిట్ హండ్రెడ్ మీటర్స్. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్కు ఫిఫ్టీన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. ఇంటి దగ్గర నుండి కేవలం పదిహేను నిమిషాల్లోనే రీచ్ కావచ్చండి. అలాగే మనకు ఇదే ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో బస్ స్టాప్స్ ఉన్నాయి, మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకు ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో software company Infosys and Genpact కూడా ఉందండి. సో మనకు ఇదే ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకు ఔటర్ రింగ్ రోడ్డు కూడా రీచ్ కావచ్చు. ఔటర్ రింగ్ రోడ్ కూడా ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో రీచ్ కావచ్చు. అలాగే మనకు దగ్గరలో మనకు స్కూల్స్, కాలేజెస్, అలాగే మనకు ఒక పది నిమిషాల్లో మనకు ఘట్కేసర్ రైల్వే స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. ఫార్మసీ కాలేజెస్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. సో మనకు మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. ఎవరైనా చిన్న ఫ్యామిలీ తక్కువ బడ్జెట్లో ఈస్ట్ ఫేసింగ్లో ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి. సో వరంగల్ హైవే దగ్గరలో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫాలో కండి. మీరు మా ఛానల్ని ఫాలో అయితే ఇలాంటి తక్కువ బడ్జెట్లో so clear title genuine properties మీ ముందుకు తీసుకొస్తామండి. సో మన దగ్గర ఓపెన్ ప్లాట్లు, ఇండివిజువల్ హౌస్, అపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయండి మన దగ్గర సేల్కు. అలాగే ఎవరైనా ఇల్లు కానీ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి.